నమస్తే అందరికీ, welcome to Telangana దావత్. ఇక తెలంగాణ దావత్ అయితే మా పెద్దమ్మతోని మంచి వంట చేయించుకుంటా. ఇక నేనైతే చెప్పగానే సీదా మా పెద్దమ్మనే అడుగుదాం ఏం చేస్తావు మరి. ఇంకేందుకు షురు చేద్దామా? పెద్దమ్మా,
అఖిల చెప్పమ్మా.
ఈరోజు ఏం చేస్తున్నావు పెద్దమ్మా?
ఈరోజు కొంచెం స్పెషలే.
స్పెషలా?
సో ఇది గుర్దాల కప్పురాలు అంటారు. ఇది కూడా తొందరగా అయిపోతుంది మన బ్రెయిన్ లాగానే.
అంటే ఏంది పెద్దమ్మా, ఫస్ట్ టైం వింటున్నాను నేను.
ఇవి కిడ్నీస్ అనమాట, మేకవి.
ఓకే.
సో ఇది
మేక కిడ్నీలు అన్నమాట ఇవాళ. ఇది ఎట్లా వేస్తారు అంటే ఎట్లుంటే టేస్ట్ మటన్లా ఉంటుందా?
మటన్ కంటే కొంచెం వేరే ఉంటుంది. మనం మిరియాల పొడి వేసి చేస్తున్నా దగ్గరికి
ఆహాహా, ఫ్రై లాగానా?
ఫ్రై లాగా.
ఓకే. దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుందా?
ఇప్పుడు నాన్ వెజ్ దేనికైనా కూడా కొంచెం కొంచెం ఎక్కువ పడుతుంది. చెప్పిన కదా, నూనెలో మంచిగా మగ్గితే ఏంటంటే ఎక్కువ సువాసన అంతా పోతుంది.
మా పెద్దమ్మ నన్ను ఇంగ్లీష్ మాట్లాడని, ఇది తెలుగులోనే మాట్లాడాలి, ఇది రూల్. ఎందుకంటే అందరూ తెలుగులో ఇంగ్లీష్లో మాట్లాడి మాట్లాడి తెలుగు మాట్లాడి మర్చిపోతే తెలుగు పదాలు కూడా మర్చిపోతారు. ఆ ఇంగ్లీష్లో షార్ట్ కట్ మళ్ళా స్టార్టింగ్లో అయితే మస్తు గమ్మత్తుంటాయి.
అంతే కదా, అంతే కదా.
వాట్ని డబ్ల్యూటీ, డబ్ల్యూహెచ్ఏటిని వాట్ అని డబ్ల్యూటీని అంటారు, వేర్ని డబ్ల్యూఆర్ అని.
మన మాటలు మనకు ఉన్నాయి కదా, ఎందుకు మర్చిపోయి పక్క ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడాలి కొత్తగా?
చూసిరా, తెలుగు మాట్లాడండి, తెలుగు బిగులు. నాకు కూడా తెలియదు, అప్పుడప్పుడు అట్లా అవుతుంది, మీరేమనుకోవద్దు. నీకు అసలే మాకేం చెప్తున్నావు అమ్మ అనుకున్నాను. మనందరం కలిసి నేర్చుకున్నాం అట్లా.
కొత్తగా నేర్చుకునేది ఏమీ లేదమ్మా. ఇంట్లో అమ్మ నాన్న మాట్లాడుతుంటారు కదా, అమ్మమ్మలు, పెద్ద నాయనమ్మలు, అవే.
అవే అంతే. ఏడా ఈ ఫోన్లో వచ్చినప్పటి నుంచి అమ్మమ్మలతో నాయనమ్మతో మాట్లాడేడు నీ ఫోన్లోనే.
కొత్తగా ఏమున్నాయి ఇప్పుడు నేను చూపించింది ఏంటంటే కొన్ని స్పెషల్ అనమాట. ఇవి రోజు మటన్ చికెన్ లెక్క కాకుండా అప్పుడప్పుడు చేసుకునే స్పెషల్ ఐటమ్స్. ఇక మన మటన్ షాప్లో కూడా రోజు దొరకవు ఇవి, వాడు చెప్పి పెట్టి తెచ్చుకోవాలా. ఆదివారం తీసుకొస్తారు వాళ్ళు ఎక్కువ.
ఆహాహా.
లేకపోతే మార్కెట్ ఉంటే మార్కెట్కి పోవాల్సి వస్తుంది.
అచ్చా. అంటే దీనివల్ల మనకి ఆరోగ్యానికి ఏమన్నా లాభం మంచిదేనా?
మంచిదమ్మా, అన్నీ మంచివే మన ఇది.
అచ్చా. ఇందులో ఆనియన్ కొంచెమేనా?
మరీ ఎక్కువ, ఎందుకంటే మనం మన బ్రెయిన్ కర్రీ లెక్క కాకుండా మంచి కొంచెం దగ్గరికి ఫ్రై చేస్తాం.
ఓ.
ఉల్లిపాయలు సగం వేగినాయి, పసుపు వేస్తున్నా.
పసుపు.
దీంట్లో కారం తక్కువ వేస్తాను, ఎందుకంటే లాస్ట్లో నేను మిరియాల పొడి వేస్తున్నాను.
అచ్చా. కారం, ధనియా.
ఒక పచ్చిమిరపకాయ మధ్యలోకి దిల్చి వేస్తున్నా, కొంచెం కలమాకు,
హ్మ్. హ్మ్.
కొంచెం అల్లం వెల్లిపాయ.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఏంటంటే ఈ పొళ్ళు అవన్నీ కూడా అల్లం వెల్లిపాయ ఇవన్నీ కూడా నూనెలో కొంచెం ఫ్రై అయితే మంచి టేస్ట్ ఉంటుంది.
హుహుహు. ఇది అవ్వగానే వేయడం అంతేనా?
ఇది అయింది కదా, ఇప్పుడు వేస్తున్నా,
హ్మ్. సింపుల్. అది 2 మినిట్స్ మ్యాగీ లాగా అయిపోతుంది.
ఉప్పు వేస్తున్నా చూడు.
ఉప్పు.
ఇప్పుడు మూత పెడతాం. అవి నూనెలో కొంచెం ఫ్రై కావాలా కొద్దిసేపు,
హ్మ్. ఓకే. ఎంతసేపు పెద్దమ్మా?
ఒక 5 నిమిషాలు.
5 నిమిషాలు. ఇయాల తెలంగాణ పదం ఏం చెప్తావు పెద్దమ్మ?
నరికి పోగులు పెడతా.
నరికి పోగులు పెడతా అంటే నరికేస్తా అని అర్థం. అంతే.
మనకే పోగులు మన కేసీఆర్ సార్ కూడా ఈ మాట అంటాడు.
పోగులు పెడతా. అవు. పోగులు అంటే? అవు.
అయితే ఏంటంటే నేను చిన్నగా ఉన్నప్పుడు అంటే అన్నేళ్ళ కింద ఊర్లలో ఏంటంటే ఇప్పుడు లెక్క మటన్ చికెన్ షాపులు లేవు.
హ్మ్. హ్మ్. లేవు.
ఊర్లో కోళ్ళు ఉంటే పెంచుకుంటారు కదా, అవి వండుకొని తింటారు.
హ్మ్.
మళ్ళీ మేక కూర యాట కొయ్యాలంటే ఒక 5-6 మంది 10 మంది కలిసి యాట కోస్తారు.
హ్మ్. హ్మ్.
కోసి ముక్కలన్నీ కలుపుతారు, మిక్సీ చేసి కుప్పలు పెడతారు అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఒక ప్లాస్టిక్ది కాగితం వేసి కుప్పలు పెట్టి కొనుక్కుంటారు ఒక్కొక్కరు వచ్చి, నాకు ఇది నాకు ఇది అని.
అవు. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
మనం మార్కెట్ పోతే కూరగాయలు కొనుక్కుంటాం కదా కుప్పలు, అట్లా.
హ్మ్.
అందుకే నరికి పోగులు పెడతారు.
హ్మ్.
పోగు అంటే కుప్ప,
ఓకే. నరికేసి పోగులంటే ఏంది? ఏమో ఇవి ఉంటాయిగా, ఏమంటారు వాటిని? సలాకలు కానీ ఈ తీగలు కానీ వాటికి పెడతారేమో అనుకుంటుండే. ఓ, అట్లనా?
అంటే మేక నరికి కుప్పలు పెడతారు అన్నమాట.
మేక నరికితే ఎవడైనా కుప్ప తీసుకుంటాడు, మనిషి నరికితే ఒకడు తీసుకుంటాడు. ఇప్పటి నుంచి అనకురా మాట. మేక నరికి కుప్ప పెడతా, పోగులు పెడతాను ఉంది. అప్పుడు కొనడనన్నా కొనుక్కుంటే జర మీకు బిజినెస్ అవుతుంది.
అంటే ఇప్పుడు ఏంటంటే కోపం ఎక్కువైతే అట్లా తిడతారు, ఎక్కువ తక్కువ మాట్లాడక నరికి పోగులు పెడతా ఉంటారు.
అవు, ఇంట్లో అంటారు ఎక్కువ తక్కువ మాట్లాడినా అనుకో నరికి పోగులు పెడతా ఏమనుకుంటున్నావు. అదన్నమాట. అయిపోయిందా పెద్దమ్మ?
ఇంకా కాలేదు, ఒకసారి కలుపుదాము.
కోడిగుడ్డు కూరలానే ఉంది, ఉడకబెట్టిన కోడిగుడ్లు చేసినట్టు.
మనకేంటంటే నీళ్ళల్లో మన నూనెలో మేము వేపుతున్నాం కదా, అది తర్వాత దానికి కూడా నీళ్ళు వస్తాయి కడిగినవి, అందులోనే ఉడికిపోతుంది అనమాట.
హ్మ్. అచ్చా.
సో అందుకని ఏంటంటే చిన్న మంట మీదనే చేయాలి ఎప్పుడు కూడా.
హుహుహు. హుహుహు.
తొందరపడి మంట పెద్ద వేసి నీళ్ళు పోస్తే టేస్ట్ ఉండదు.
హుహు.
ఇక అది ఒకసారి కలిపినాం కదా, మళ్ళీ మూత పెడదాం,
హ్మ్. హ్మ్. ఇప్పటిదాకా కలిపినావు పెద్దమ్మ, ఇంకెంతసేపు? పొగలు వస్తున్నాయి.
చూద్దాం ఉడికిందా లేదా.
అయిపోయిందా?
కాలేదు. ఇప్పుడు మనం వేసిన నీళ్ళన్నీ పోయినాయి అనమాట. దీనివి నూనెనే ఉంది కదా, అంటే నీళ్ళన్నీ పోయి మంచిగా ఏగినాయి. ఇప్పుడు కొన్ని నీళ్ళు వద్దాం దీంట్లో. ఉడికిన తర్వాత మనం దింపేసుకోవచ్చు.
అచ్చా.
కొన్ని వాటర్ తీసుకో, అంతే, ఎక్కువ అవసరం లేదు. దీంట్లో ఏంటంటే మనం ఇప్పుడు మిరియాల పొడి వేస్తున్నాం.
మిరియాల పొడి.
నేను ముందు చెప్పిన కదా కారం తక్కువ వేసిన మిరియాల పొడి, మిగతా కారం ఇది అంత మొత్తం.
ఓకే.
ఇప్పుడు కారం మొత్తం కారంతో కూడా చేసుకోవచ్చు. ఇట్లా మిరియాల పొడి వేస్తే మంచిగా ఉంటుంది అనమాట. డ్రై ఫ్రై అనమాట, ఇది దగ్గరికి అయిపోతుంది పూర్తిగా. లేదంటే ఇప్పుడు ఒక్కోసారి మనము మిరియాల పొడితో చేయాలనుకుంటే మొత్తం పచ్చి కారము మిరియాల పొడి వేయాలి, అంతే గ్రీన్ కలర్ వస్తుంది కూర. ఇక ఎర్రకారం వేయద్దు అనమాట.
ఓకే.
నేను ఎర్రకారము మిరియాల పొడి రెండు వేసిన. ఇప్పుడు మూత పెట్టి కొంచెంసేపు ఉడికిస్తే అయిపోతుంది.
అయిపోయి మూత ఇంకొంచెం సేపట్లో ఉడికిస్తే కూర రెడీ. పెద్దమ్మ పొగలు వచ్చేస్తున్నాయి. అయిపోయిందా? వాసన మంచిగా వస్తుంది.
అయిపోయింది, తీసేద్దాం ఇంకా.
మొత్తం నూనె అంతా మీదకి తేలింది. అసలు నీళ్ళు పోసినట్టే లేదుగా.
అదే దాంట్లోనే ఉడికిపోయింది అనమాట.
ఆహా. ఓకే.
మిరియాల పొడి వాసన వస్తుందా?
మంచిగా ఉంది.
సర్ది అట్లా సర్ది లైట్గా జ్వరం అనిపించినప్పుడు ఇట్లా మిరియాల పొడి వేసి చేసుకోవాలి నాన్ వెజ్.
ఆహా.
అది గోళీ లేకుండా తగ్గిపోతుంది పొద్దునకి.
ఇంకో చిట్కా, మిరియాల పొడి వేసుకొని తింటే పోతుందంట సర్ది.
నాన్ వెజ్లో కొంచెం మిరియాల పొడి వేసి కొంచెం కారం చేసి
నాన్ వెజ్లా వెజ్లా non veg, note this point. Non వెజ్లా మిరియాల పొడి వేసుకొని తింటే సర్ది గిట్ట అన్నీ పోతాయి.
సర్ది సర్ది ఇటు అన్నీ పోతాయి.
ఇక అయిపోయినట్టు పెద్దమ్మా, ఆఫ్ చేసుకోవాలిగా.
అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసి దింపేద్దాం.
ఓకే. ఏమో కూర అన్న పెద్దమ్మా, తిరుగుతానే లేదు మర్చిపోయినా.
గురజాల కప్పురలు
కుర్జాలు కపురాలు, కుర్జాలు కపురాలు అయిపోయినట్టు పెద్దమ్మా.
అయిపోయిందమ్మా.
ఓకే.
అయిపోయింది. ఘాటుగుందా మిరియాల పొడి ఘాటు?
అవును, మిరియాల పొడి ఘాటు తెలుస్తుంది. సూపర్, ఎందుకంటే టేస్ట్ వెరైటీగా ఉంది. ఎప్పుడు నేను టేస్ట్ చేయాలని అన్నాము. చూసిరు కదా ఇవాళ తెలంగాణ దావత్లో గుర్దా కపూరాల కూర ఫ్రై మస్తు చేసింది మా పెద్దమ్మ. టేస్ట్ అయితే మస్తు ఉండే. ఇంకా నేను ఫస్ట్ టైం టేస్ట్ చేసిన అలాగే అనిపించింది నాకైతే. టేస్ట్ అన్నిటికన్నా రెగ్యులర్ టేస్ట్ లేదు. డెఫినెట్గా ఇది అందరికీ నచ్చుతుంది. చూసిరుగా ఇవాళ తెలంగాణ దావత్లో మా పెద్దమ్మ చేతి వంట. మళ్ళీ వచ్చే తెలంగాణ దావత్లో మంచి వంటతో మేము ముందుకు వస్తాం. ఏమంటావు పెద్దమ్మ? మరి అంతవరకు.
వద్దాం మళ్ళీ వేసి. నమస్తే.